ఆకలి ఎట్లా తెలుస్తుంది? ఆకలిని చూచినట్టు తెలుస్తోందా, చూడనట్టు తెలుస్తోందా? చెప్పండి. దాటేయద్దు. ఆకలి తెలుస్తుంది మనకు. ఆకలికి తెలిస్తే దానికి ఒక ప్రతిక్రియ చేస్తున్నాం మనం. అంత చేస్తున్న వాడు దాన్ని దాటేస్తే ఇక మనకేం తెలుస్తుంది? మనకు అందించడం కోసమని, మనకు మన స్వరూపాన్ని అందించడానికి కలిగేటటువంటి ఒక సంచలనం అంటారు దాన్ని. చూపు కంట్లో ఉంటుందా, బయట ఉంటుందా? చెప్పండి. కంట్లో ఉంటుంది. అంటే ఇప్పుడు ఎక్కడ చూస్తున్నాం మనం? ఫ్యాన్ ఎక్కడ చూస్తున్నాం? ఫ్యాన్ ఎక్కడ, చూపు ఇక్కడ, చూపు ఇక్కడ, అంతేనా? నేను చూచేవాడను, అదేమో చూడబడేది. చూచే స్వరూపంగా నేను ఇక్కడ ఉన్నా, నేను ఇక్కడే ఉన్నా, చూచే స్వరూపంగా ఉన్నా. ఇప్పుడు మన భాష ఎట్లా ఉందంటే, చూడటం అంటే ఫ్యాన్ చూసి అక్కడ చూస్తున్నా, అది ఎక్కడ చూస్తున్నా, ఇది ఎక్కడ చూస్తున్నా అని బయటే మాట్లాడుతున్నాం మనం. తన చూపు తన దగ్గర జరుగుతుంది, చూచుట తను తెలుస్తుంది. చూచింది ఎక్కడ తెలుస్తుంది? చూపుగా ఎక్కడ తెలుస్తుంది? తన దగ్గర, తన దగ్గర తెలుస్తుంది. అది చూడబడేదిగా అక్కడ ఉంది. అది చూసేటప్పుడు ఫ్యాన్ ఏమన్నా కంట్లో తీసేసుకున్నావా? చెప్పండి. ఫ్యాన్ కంట్లో తీసుకున్నావా? తీసుకోలేదు. ఏం తీసుకున్నాము? ఇమేజ్ తీసుకున్నాం అని అంటున్నాం. అది లోపల దాకా పోయేటప్పటికి నేను చూచేవాడను అనే స్వరూపంలో వచ్చింది. చూచేవాడనుగా తను తన స్వరూపాన్ని అంటే ముందు ఈ తేడా ఎట్లా తెలిసిందో అట్లాగే మళ్ళీ అక్కడికే వద్దాం. ఆకలి విషయంలో బాగా అర్థమవుతుంది. ఆకలి వేసేటప్పటికి ఉండలేను, తిన్న తర్వాత ఉండగలను. మనకు ఉండుట అనే పోర్షన్ దాంతో ఎట్లా తెలుస్తుందో అట్లాగే ఫ్యాన్ చూసేటప్పుడు అది చూడబడేది, నేను చూసేవాడు. దీన్ని సంస్కృతంలో దర్శనం అంటారు. అది మనం వాడతాం. గుడికి ఎందుకు పోతారండి? దర్శనానికి పోతారు. దర్శనానికంటే అదేమో దృశ్యము, దర్శనం తనది. దర్శనం ఎక్కడ ఉంటుంది? తన దగ్గర ఉంటుంది. ఇది మనకు బాగా తెలియాలి. ఇప్పుడు కర్షతీతి కృష్ణ అన్నప్పుడు కంటికి కనిపించకుండా లోపల జరిగేటటువంటి కృషి ఏది జరుగుతుందో ఆ స్వరూపమే కృష్ణ స్వరూపం.